Hi viewers, welcome to Market Maddy. ఈ వీడియోలో మనం ఫ్రైడే రోజు ఏం జరిగింది అండ్ రేపు ఏం జరిగి ఏ ఏ లెవెల్స్ వాచ్ చేసుకోవాలనేది, NIFTY BANKNIFTY ట్రేడింగ్కి ఏ లెవెల్స్ వాచ్ చేసుకోవాలనేది ఎక్స్ప్లెయిన్ చేసేదానికి ట్రై చేస్తాను. తర్వాత ఫ్రైడే రోజు ముందు మనకి థర్స్డే రోజు మూడు కీ కంపెనీస్ రిజల్ట్స్ వచ్చాయి. అంటే రిలయన్స్, ఇన్ఫీ, యాక్సిస్ బ్యాంక్ ఈ మూడు రిజల్ట్స్ వచ్చాయి. వాటి రిజల్ట్స్ ఎలా ఉంటుంది అనేది మనం ఫ్రైడే రోజు నేను థర్స్డే రోజు నేను పెట్టిన వీడియోలో చేసి చెప్పాను మీకు ఏ లెవెల్ ఫాలో అవ్వాలి, ఏ లెవెల్ ట్రేడ్ రెండు లెవెల్ ఫాలో అవ్వాలని చెప్పని. యాక్చువల్లీ రిలయన్స్ నార్మల్లీ ఏంటంటే రిజల్ట్స్ వచ్చిన నెక్స్ట్ డే అది పడిపోతూ ఉంటుంది. ఈ రోజు అది మెయింటైన్ అయింది. ప్లస్ ఇన్ఫీ కూడా బీట్ the street అని చెప్పని చాలా హడావడి చేసినా సరే అది almost five and half six percent down వెళ్ళింది. ఎందుకంటే అది ఆల్రెడీ ఆల్ టైమ్ హైలో ఉంది కాబట్టి, దగ్గర దగ్గర అక్కడే ఉంది కాబట్టి, అండ్ టీసీఆర్ కన్నా కింద ఉంది కాబట్టి అది బ్రేక్ అయ్యింది, కిందకి వెళ్ళిపోయింది. ఫ్రైడే రోజు జరిగింది అది. దానివల్ల NIFTY down by hundred points బాగా కిందకి వెళ్ళింది, సెన్సెక్స్ కిందకి వెళ్ళింది, BANKNIFTY అయితే ఆల్మోస్ట్ ఏడు వందల ముప్పై పాయింట్ల కిందకి వెళ్ళింది. ఇది ఫ్రైడే రోజు జరిగింది. సో రేపు ఎలా జరగబోతుంది అనేది మనం ఒకసారి చెక్ చేసుకోవచ్చు. రేపు ఏ లెవెల్స్ ఫాలో అవ్వాలి అనేది మనం ఒకసారి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసేందుకు ట్రై చేస్తాను. దానికన్నా ముందు మనకి ఎఫ్ఐఎస్ డేటా మార్నింగ్ నేను రెండు వీడియోస్ పోస్ట్ చేశాను, short videos. Nifty Nifty futures F I S ఎంత కొన్నారు, క్వాంటిటీ మీద కాంట్రాక్ట్స్తో నేను పోస్ట్ చేశాను మీకు. ఎందుకంటే చాలామంది మీకు రోజు F I I data, F I I selling, F I I buying అని చెప్పి చెప్తుంటారు కదా మీకు most of the people YouTube channels వాళ్ళు వాళ్ళు క్యాపిటల్ మార్కెట్లో ఎంత కొన్నారు అంటే స్టాక్స్లో ఎంత కొన్నారు అన్నది మీకు ఎక్స్ప్లెయిన్ చేసేందుకు ట్రై చేస్తుంటారు వాళ్ళు. F I S minus two thousand crores buying, F I S minus one thousand five hundred crores selling అని, F I S two thousand crores buying అని ఈ టైప్లో చెప్తూ వస్తుంటారు కదా. నేను కూడా రోజు పెడుతున్నాను, మీరు చూస్తుంటారు అనుకుంటాను. ఎఫ్ఐఎస్ ఎంత బై చేశారు, నెట్ సెల్లింగా బయింగా, డిఐఎస్ నెట్ సెల్లింగా బయింగా, నేను ఆల్మోస్ట్ దగ్గర దగ్గర ఒక నెల రోజుల నుంచి పెడుతూ వస్తున్నాను. అది మీరు చూస్తుంటారని అనుకుంటున్నాను. Most of the traders in the trading కమ్యూనిటీలో ఆప్షన్ ట్రేడర్స్ ఎక్కువ ఉంటారు, ప్లస్ ఫ్యూచర్స్ ట్రేడర్స్ ఎక్కువ ఉంటారు. అంటే స్టాక్ ఆప్షన్స్ కానీ, ఇండెక్స్ ఆప్షన్స్ కానీ, లేదా స్టాక్ ఫ్యూచర్స్ కానీ, ఇండెక్స్ ఫ్యూచర్స్ కానీ వీళ్ళు చాలా ఎక్కువ ఉంటారు. వాళ్ళకి కావాల్సింది ఆ క్యాపిటల్ మార్కెట్లో ఎఫ్ఐఎస్ ఎంత ఇన్వెస్ట్ చేశారో అది వాళ్ళకి ఒక్క పైసా ఉపయోగం ఉండదు. వీళ్ళకి కావాల్సింది ఏంటంటే మెయిన్ ఎఫ్ఐఎస్ ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్లో ఎంత ఇన్వెస్ట్ చేస్తున్నారు, ఎన్ని క్రోర్స్ అమౌంట్ ఇప్పటివరకు పెట్టున్నారు, ఓపెన్ ఇంట్రెస్ట్ ఎంత ఉంది, ఈ డేటా ఎక్కువ కావాల్సి వస్తుంటుంది. ఇప్పుడు మనకు ఫ్రైడే రోజు డేటా మార్నింగ్ నేను మీకు ఈరోజు NIFTYలో కాంట్రాక్ట్స్ వైజ్ మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. ఎఫ్ఐఎస్ NIFTY ఎంత బై చేశారు, ఎంత సెల్ చేశారు, నెట్ ఎంత ఉంది, ఓపెన్ ఇంట్రెస్ట్ ఎంత ఉంది, open interest when compare to పదహారో తారీఖు కంపేర్ గురువారంతో కంపేర్ చేస్తే పదిహేడో తారీఖు ఎంత ఓపెన్ ఇంట్రెస్ట్ యాడ్ అయింది, సెల్లింగ్లో యాడ్ అయిందా, బయింగ్లో యాడ్ అయిందా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను NIFTYకి BANKNIFTYకి. ఇక నుంచి ఆ వీడియో నేను రెగ్యులర్గా షార్ట్ వీడియోస్ డైలీ పోస్ట్ చేస్తుంటాను. మీరు దాన్ని చూసి మీకు నచ్చినట్టుంటే మీరు షేర్ చేసుకోవచ్చు మీకు ఎవరైతే కో ట్రేడర్స్ ఉంటారో వాళ్ళకి. తర్వాత ఈరోజు యాక్చువల్లీ జరిగింది ఏంటంటే ఫ్రైడే రోజు ఎఫ్ఐఐ డేటా మనం ఒకసారి అనాలిసిస్ చేసుకుంటే ఇండెక్స్ ఫ్యూచర్స్లో ఎఫ్ఐఐ నేను మా మార్నింగ్ పెట్టిన వీడియోస్లో క్యా కాంట్రాక్ట్స్ ఫామ్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. రేపటి నుంచి క్యాష్ ఫామ్లో కూడా ఎక్స్ప్లెయిన్ చేసాను, ట్రై చేస్తాను. ఈరోజు మీకు సెల్లింగ్లో జరిగింది మీకు రెండు two thousand one hundred and sixty nine crores index futures sell చేశారు. ఆప్షన్స్ చూడండి ఎంత, sixty three thousand eight hundred twenty three crores options index options సెల్లింగ్లో యాడ్ చేశారు. Sixty three thousand eight hundred twenty three crores index ఆప్షన్స్లో cell చేశారు. Four thousand five hundred twenty four crores stock ఆప్షన్స్లో వాళ్ళు సెల్ చేశారు, యాడ్ చేస్తున్నారు. అంటే they added in selling or buying అనేది open interest added in stock options four thousand five hundred twenty four crores add అయింది. ఇది total F I I data for option traders కోసం, ఫ్యూచర్స్ ట్రేడర్స్ కోసం పనికొచ్చే డేటా ఇది. ఇది ఒకసారి చూసుకోండి. దీని ఎఫెక్ట్ ఎలా ఉంటుంది అనేది రేపు మార్నింగ్ వాళ్ళు F I Is especially index futures and index options వాళ్ళు they are on sell side ఉన్నారు. అన్లెస్ అంటే మనకేదో మేజర్ న్యూస్ వచ్చేది, మారి రిజల్ట్ ఏదో వచ్చేది బౌన్స్ అయితే తప్ప షార్ట్ కవరింగ్ జరిగే chance near by one or two డేస్లో ఉండదేమో అనుకుంటున్నాను. అయినా ఒకసారి రేపు మార్నింగ్ రిజల్ట్స్ అంటే కీ ఇండస్ట్రీ స్టాక్స్ ఎలా మూవ్ అవుతున్నాయి చూసుకొని మన టీసీఆర్ కన్నా కానీ NIFTY కానీ twenty three thousand one ninety five మన టీసీఆర్ దా దానిపైన ఉంది. రేపు కానీ అది కానీ బ్రేక్ కానీ అవుతుంటే మీరు జాగ్రత్తగా ఉండాలి. రేపు కానీ క్రాస్ కానీ అవుతుంటే మీరు బై సైడ్ ఉండే అవకాశం ఉంటుంది, ఎందుకంటే కవరింగ్ వీళ్ళ దాంట్లో కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇది అబౌట్ NIFTYకి సంబంధించింది. జనరల్గా మన మామూలుగా ఎఫ్ఐఐ డేటాకి సంబంధించింది, యూస్ఫుల్ ఫర్ ఆప్షన్స్. తర్వాత ఫస్ట్ ఇప్పుడు మనం ఫ్రైడే రోజు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను, Sensex minus four ninety four twenty three points డౌన్లో ఉంది. NIFTY one nought six eight points డౌన్లో క్లోజ్ అయింది. BANKNIFTY seven thirty eight point డౌన్లో క్లోజ్ అయిందని చెప్పని ఆ రోజు సపోర్ట్ చేసింది only L and T and Reliance support చేశాయి, మారుతి మిగతా అన్ని ఇండెక్స్ వైజ్ డౌన్ ఉండే, అందుకనే బాగా డౌన్ అయిపోయింది. అండ్ రేపు వాచ్ చేయాల్సిన లెవెల్ మీరు twenty three thousand one ninety five అది లెవెల్ అని చెప్పి టీసీఆర్ అని చెప్పా కదా, అది వాచ్ చేయాలి. Forty eight thousand two sixty four BANKNIFTY T C R ఇది కూడా వాచ్ చేయాలి. ఈ ఇయర్ బ్రేక్ అయితే కిందకి వెళ్ళిపోతుంది, ఇది కానీ క్రాస్ అయితే పైకి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఎఫ్ఐ డేటా ఇది ఇది రెగ్యులర్గా మీకు అందరు ఇచ్చే డేటా. ఇక్కడ మీరు చూపిస్తున్న చూడండి, నేను రోజు ఇది పెడుతున్నాను వన్ మంత్ నుంచి. ఈ ఎఫ్ఐ డేటా మీరు కానీ చూస్తే దీంట్లో ఏ స్టాక్స్ ఎఫ్ఐఎస్ కొన్నారో తెలియదు. దీ ఈ డేటాను బేస్ చేసుకున్నది మన వాళ్ళు ఓవరాల్గా ఆప్షన్ ట్రేడర్స్కి, ఫ్యూచర్స్ ట్రేడర్స్కి, జనరల్ మార్కెట్కి ప్రిడిక్షన్స్ ఇస్తుంటారు. అది కరెక్ట్ కాదు. అది ఎఫ్ఐ డేటా వచ్చేది మీకు three thousand three hundred eighteen crores selling చేశారు. D I S two thousand five hundred seventy two crores buying చేశారు. Net selling in the exchange on cash segment side వచ్చేది మీకు seven forty six crores net selling జరిగింది. ఇప్పుడు మనం ఈ చార్ట్ చెక్ చేసుకుందాం.
చార్ట్స్ ఎలా ఉన్నాయని చెక్ చేసుకుందాం. ఫస్ట్ మీరు చూసుకోవాల్సింది ఇక్కడ క్యాండిల్స్టిక్ చార్ట్ పెడుతున్నాను, మీరు చూడండి. ఇది క్యాండిల్స్టిక్ చార్ట్లో అసలు ఏం జరిగింది అనేది మీకు ఫస్ట్ ఐడియా వస్తుంది. ఎందుకంటే ఆ చార్ట్లో మీకు దీన్ని చూస్తే మీకు ఏం అర్థమైంది, మీరు ఆల్రెడీ ట్రేడింగ్ చేసి ఉంటారు కదా, మీరు ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ కానీ ఫ్యూచర్స్ కానీ ఆప్షన్స్ కానీ ఏదో ట్రేడ్ చేసి ఉంటారు కదా. మీరు ఏ ట్రేడ్ చేశారు, ఏ టైంకి చేశారు, అది ఆల్రెడీ మీ దగ్గర మీ మీ ట్రేడ్ లిస్ట్లో చూస్తే ఏ టైంకి ఏది చేశారు, ఏ స్టాప్ లాస్ దగ్గర అయింది, ఏ ప్రాఫిట్ బుక్ చేశారని ఆ డేటా ఉంటుంది. దీన్ని బేస్ చేసుకొని మీరు ట్రేడ్ చేస్తుంటే మీకు ఎలా ఉంటుంది అనేది ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఇది క్యాండిల్స్టిక్ చార్ట్ మీకు ఆల్రెడీ చూడండి. ఈ మొమెంటమ్ అప్ టు ఆల్మోస్ట్ మీకు వన్ థర్టీ టూ వరకు వన్ వరకు బాగానే ఉన్నింది మొమెంటమ్, తర్వాత కొంచెం ఫ్లాట్గా ఉన్నింది. ఈ మొమెంటమ్ ఉన్న టైంలో మీరేం సెల్ చేశారు, మీరేం చేశారు, మీరు ఏం సెల్ చేశారు అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే దీంట్లో మీకు ఓపెన్ తెలీదు, అప్ సైడ్ లెవెల్స్ తెలియవు, డౌన్ సైడ్ లెవెల్స్ తెలియవు. ఇప్పుడు మన చార్ట్ చూపిస్తాం, మీరు చూడండి. NIFTY చార్ట్ మంది ఎలా ఉంటుందని ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ చూడండి, మీకు NIFTY chart twenty three thousand two seventy seven దగ్గర ఓపెన్ అయింది. మంది twenty three twenty three thousand two seventy seven దగ్గర ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ బ్రేక్ అయింది. అది ఎక్కడి వరకు రావాలి అని చెప్పంటే twenty three thousand two one ఫోర్కి రావాలి, అక్కడికి వచ్చేసింది. అది కూడా బ్రేక్ అయింది మీకు టెన్ ఓ క్లాక్ అది కూడా బ్రేక్ అయింది. అది బ్రేక్ అయిన తర్వాత చూడండి twenty three thousand one fifty టూకి రావాలి, అక్కడికి కూడా వచ్చింది. అది కూడా బ్రేక్ అయ్యి twenty three thousand one one ఫైవ్కి రావాలి, అక్కడ కూడా అక్కడికి కూడా వచ్చింది. తర్వాత రివర్స్ వచ్చింది, అక్కడి నుంచి పెరగడం మొదలుపెట్టింది. Twenty three thousand one fifty టూకి రావాలి, తర్వాత twenty three thousand two one ఫోర్కి రావాలి, అక్కడి వరకు వచ్చింది. అక్కడి నుంచి ఇంకా కదలడం మానేసింది. ఈ లెవెల్స్ ఉంటే మీకు ఏమవుతుందంటే మీకు మార్కెట్లో ఏ మూమెంట్ ఎలా ఉంటుంది అనేది మీకు చాలా ఈజీగా తెలుస్తూ ఉంటుంది. ఓపెన్ అయిన తర్వాత మీరు క్యాండిల్స్టిక్ చార్ట్ చూశారు కదా, ఓపెన్ అయిన తర్వాత అది through out the day open కిందే ఉంది, ఓపెన్ ఒక్కసారి కూడా దాటలేదు. ఇటువంటి దాంట్లో మీరు ఈ టైప్ ఆఫ్ లెవెల్స్ లేకుండా మీరు ఎలా ట్రేడ్ చేస్తారని ఒకసారి ఆలోచించుకోండి. మీకు కానీ కన్విన్సింగ్ అనిపిస్తే మీరు మా చార్ట్స్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది candlestick charts, sorry candlestick charts of Nifty and bank Nifty సంబంధించింది. ఇప్పుడు మన క్యాండిల్స్టిక్ చార్ట్ ఆఫ్ ఈ BANKNIFTY తీసుకుందాం. ఇది చూడండి, ఓపెన్ ఎక్కడైందో తెలియదు మీకు. ఈ ఓపెన్ అయిన తర్వాత మీకు కంటిన్యూస్గా కిందకి వస్తూనే ఉన్నది. తర్వాత ఇక్కడి నుంచి ఆల్మోస్ట్ మీకు పదకొండున్నర నుంచి ఫ్లాట్ అనే ఫీలింగ్ ఉంది. ఇది చూస్తే మీకు ఫ్లాట్గా ఉన్న ఫీలింగ్ ఉంది కదా ఇది చూస్తే. సో మన చార్ట్లో ఎలా ఉందని ఒకసారి చెక్ చేసుకుందాం. మన BANKNIFTY చార్ట్ ఎలా ఉందనేది ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, మీకు ఓపెన్ అయింది forty eight thousand nine fifty nine దగ్గర ఓపెన్ అయింది. ఓపెన్ బ్రేక్ అయితే మీకు forty eight thousand eight twenty నైన్కి వెళ్ళాలి, ఎయిట్ ట్వంటీ సెవెన్కి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళింది. అది కూడా బ్రేక్ అయింది. Forty eight thousand six ninety ఫైవ్కి వెళ్ళాలి, అక్కడికి కూడా వెళ్ళింది. అది కూడా బ్రేక్ అయింది. Forty eight thousand six one ఎయిట్కి వెళ్ళాలి, అక్కడికి కూడా వెళ్ళింది. అది కూడా బ్రేక్ అయిన తర్వాత మీకు forty eight thousand four eighty సిక్స్కి వెళ్ళాలి, అక్కడికి కూడా వెళ్ళింది. అక్కడి నుంచి మళ్ళీ ఇంకా కిందకి forty eight thousand three one సిక్స్కి వచ్చింది. అక్కడి నుంచి రివర్స్ అయింది చూడండి. రివర్స్ అయిన తర్వాత మీకు forty eight thousand four eighty six four eighty six వరకు వచ్చింది. అక్కడి నుంచి పెద్ద కదలలేదు. అంటే మీకు పదకొండున్నర నుంచి త్రూ అవుట్ the day అది ఓన్లీ రెండు లెవెల్స్ మధ్య ఉంది, forty eight thousand six one eight, forty eight thousand four eighty six, ఈ రెండు లెవెల్స్ మధ్యలోనే ఉంది. కాబట్టి most of the option buyers ఎవరైతే ట్రేడ్ చేస్తుంటారో వాళ్ళకి మూమెంట్ ఉండకుండా డీకే జరిగేదను అది లాస్ అయి ఉంటారు. పదకొండున్నర తర్వాత లాస్ అయి ఉంటారు. మార్నింగ్ చాలా మనీ వచ్చి ఉంటుంది వాళ్ళకి, ఎస్పెషల్లీ ఇంక్లూడింగ్ మన సబ్స్క్రైబర్స్ కూడా మార్నింగ్ చాలా ప్రాఫిట్ చేసుకొని ఉంటారు మన సబ్స్క్రైబర్స్ బ్యాంక్ NIFTY లో. తర్వాత లెవెన్ థర్టీ తర్వాత ఇంకెవరైనా ట్రేడ్ చేస్తుంటే వాళ్ళకి కొంచెం ఏమైనా లా వచ్చిన ప్రాఫిట్ కొంచెం పోయి ఉండొచ్చు తెలియదు కానీ, బట్ BANKNIFTY మాత్రం త్రూ అవుట్ the day ఫ్లాట్గా ఉన్నది. తర్వాత ఇప్పుడు మన స్టాక్స్ చెక్ చేసుకుందాం. మన ఈ స్టాక్స్ ఎలా ఉన్నాయనేది మెయిన్ చెక్ చేసుకుందాం. చూడండి, స్టాక్స్ NIFTY స్టాక్స్ అన్నీ ఆల్మోస్ట్ రెడ్ కలర్లోనే ఉన్నాయి. లాస్ట్లో ఈ L and T and Bharti Airtel and Reliance, Reliance లాస్ట్లో సెల్ వచ్చింది. ఈ సిగ్నల్స్ ఇవన్నీ మన సిగ్నల్స్, ఆటోమేటిక్ ట్రేడింగ్ సిగ్నల్స్, అది బాగా పెరిగిన తర్వాత లాస్ట్లో వచ్చే సిగ్నల్స్. ఈ రిలయన్స్ కూడా మార్నింగ్ ఓపెన్ అయింది కానీ thirteen twenty two open throughout the day open తర్వాత కిందే ఉండింది. అది ఓపెన్ కూడా దాటలేదు ఒక్కసారి కూడా, ఒక్క సెకండ్ మార్నింగ్ దాటింది అంతే. ఇక్కడ మీరు BANKNIFTY చూస్తే చూడండి, BANKNIFTY చార్ట్స్లో మీకు హెచ్డిఎఫ్సి బ్యాంక్ అది డౌన్ ఉండింది. ఇంకా లాస్ట్లో కొంచెం లెవెన్ థర్టీ తర్వాత నుంచి దానికి బై సిగ్నల్ వచ్చింది కానీ కదలలేదు. ఎస్బీఐ అది టూ ట్వంటీ ఫోర్ దగ్గర దానికి బై సిగ్నల్ వచ్చింది చూడండి, అది మీకు సెవెన్ సిక్స్టీ దగ్గర వస్తే సెవెన్ సిక్స్టీ ఫోర్ దగ్గర ఉంది అది. ఇక యాక్సిస్ బ్యాంక్ లాస్ట్లో మీకు బై వచ్చింది, పన్నెండు గంటల ఒక గంట గంటకు బై వస్తే ఆ తర్వాత కదలనే కదలలేదు. ఎక్కడ వచ్చింది? నైన్ ఎయిటీ వన్ దగ్గర వచ్చింది, పది రూపాయలు పెరిగింది. ఈ టైప్ ఆఫ్ మీకు కింద టైం ఉంది చూడండి, యాక్షన్ కింద బై are cell కింద టైం ఉంటుంది కదా, ఆ టైం మీకు సిగ్నల్కి సంబంధించిన టైము అది మా అది దాన్ని బేస్ చేసుకొని మీకు మొమెంటం జరుగుతూ ఉంటుంది. అది లేటెస్ట్ ఇప్పుడు ఎల్ఎన్టీ చూడండి, టూ ఫిఫ్టీ నైన్ వరకు అది సిగ్నల్ మారింది. త్రీ ఫైవ్ సిక్స్ ఎయిట్ దగ్గర సిగ్నల్ వచ్చింది, త్రీ ఫైవ్ నైన్ ఫైవ్ వరకు వెళ్తుందని చెప్తున్నది. ఆ త్రీ ఫైవ్ సిక్స్ ఎయిట్ దగ్గర క్లోజ్ అయింది, అది లాస్ట్లో వచ్చింది అది. ఈ ఈ టైప్లో మీరు చెక్ చేసుకోవాల్సి వస్తుంటుంది దీన్ని వాడుకోవడం ఎలాగనేది. ఇంకా లాస్ట్ మన లైవ్ బస్సెస్ సిగ్నల్స్ ఏవైతే ఉన్నాయో అది ఆల్రెడీ అందరికీ తెలిసిందే, మీకు రోజు చెప్తుంటా కదా. సెన్సెక్స్ అండ్ NIFTY ఒక దాంట్లో ఇస్తుంటాను, and BANKNIFTY and FINNIFTY ఒక దాంట్లో ఇస్తుంటాను. ఆ సిగ్నల్స్ చూసి మీరు ఆప్షన్ సిగ్నల్స్ అయినా ఫ్యూచర్ సిగ్నల్స్ అయినా ఏదైనా సరే మీరు డైరెక్ట్గా చూసి ట్రేడ్ డెసిషన్స్ తీసుకుంటూ ఉండొచ్చు. మీరు subscribe to MarketMaddy if you are happy with us. మీరు మా లైవ్ బస్సెస్ సిగ్నల్స్ సబ్స్క్రైబర్స్ అయింటే రెన్యూ కానీ చేసుకోకుండా ఉంటే తప్పకుండా చార్ట్స్ కోసం రెన్యూ చేసుకోండి. ఎందుకంటే క్యాండిల్స్టిక్ చార్ట్ చూసి ట్రేడ్ చూస్తూ ట్రేడ్ చేస్తూ మనీ చేసుకోవడం అనేది ఎవరి వల్ల కాదు. మన లెవెల్ చార్ట్స్ చూసి మీరు కానీ ట్రేడ్ కానీ చేసుకుంటే తప్పకుండా రీజనబుల్గా మీరు బెనిఫిట్ అవుతారు. అండ్ ఒకవేళ బై ఎనీ ఛాన్స్ ఒకరోజు మీకు నష్టపోవాల్సి వచ్చినా ఎంత నష్టపోవాలి అనేది మీకు క్లియర్గా లెవెల్ చూసి తెలుస్తూ ఉంటుంది, ఎప్పుడు రివర్స్ అవ్వాలో తెలుస్తుంటుంది. కాబట్టి మన ట్రెండ్ లెవెల్ చార్ట్స్ కంపల్సరీగా వాడండి. Subscribe to MarketMaddy. Thank you.